రైతు సోదరులందరికీ నమస్కారం. Welcome back to Harsha farming YouTube channel. మనం ఈరోజు ఈ ఫీల్డ్కి అయితే రావడం జరిగింది, రైతు మన సబ్స్క్రైబర్ ఫార్మర్ తోటకైతే. సో ఈ రైతుకు వచ్చి ఒకసారి గ్రాండెక్స్ అలాగే ఇంకోసారి స్పెక్టర్ అయితే స్ప్రే చేయించడం జరిగింది. సో వీటి రిజల్ట్ ఏ విధంగా ఉందో రైతు మాటల్లో అయితే మీకు ఖచ్చితంగా తెలియజేసే ప్రయత్నం అయితే చేస్తాను. ఒకసారి తోట అనేది చూపిస్తూ ఏ విధంగా రిజల్ట్స్ అనేది ఏ విధంగా రైతు గమనించాడో అనేది పూర్తి సమాచారం అయితే ఈ వీడియోలో అయితే తెలియజేసే ప్రయత్నం అయితే చేస్తాను. ప్రతి ఒక్కరైతే వీడియోని అయితే పూర్తిగా అయితే చూడండి. అలాగే వీడియోని చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరూ లైక్ చేసి మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మనం చెప్పే మందులు ఏవైనా కూడా రిజల్ట్ ఉన్నాయా లేదా మనం మనం స్ప్రే చేయడమే కాదు, తోటి రైతులు స్ప్రే చేసినా కూడా వాళ్ళ ఫీడ్బ్యాక్ అనేది ఏ విధంగా ఉంది, రిజల్ట్ ఉందా లేదా అనేది కూడా తెలియజేసే ప్రయత్నంలో అయితే భాగంగా అయితే మనం ఫీల్డ్కి అయితే వస్తుంటాము. సో ఈ రైతు ఏ విధంగా గమనించాడో రిజల్ట్ అనేది రైతు మాటల్లో అయితే తెలుసుకుందాము. పూర్తిగా అయితే చూడండి. సో ఫీల్డ్కి అయితే వచ్చిన తర్వాత తోట అయితే ఒకసారి మీరు గమనించుకోండి, ఈ విధంగా ఉంది. సో మొదటి రెండో స్ప్రేగా వచ్చి స్పెక్టర్ గ్రాండెక్స్ అయితే వాడాడు. మళ్ళీ ఒక ఎనిమిది రోజుల నుంచి పది రోజుల క్రితం అయితే స్పెక్టర్ అయితే వాడడం జరిగింది. సో రైతుకి ఏ విధంగా పనిచేసింది అనేది ఈ రైతు మాటల్లో అయితే తెలుసుకుందాము. అన్న నమస్తే అన్న.
నమస్తే తమ్ముడు.
అన్న ఇది మీరు ఎన్ని రోజుల పంట ఇది వచ్చి?
ఇది పోయిన సం పోయిన నెల ఐదో తేదీ వేసినాము.
పోయిన నెల. ఇప్పటికి ఎన్ని రోజులు అయి ఉంటుంది ఇది?
ఈరోజు పద్దెనిమిది, ఒక నలభై రోజు అవుతుంది.
దాదాపుగా ఒక నలభై ఐదు రోజుల నలభై ఐదు రోజులు కావస్తుంది.
అవునా,
సో ఓవరాల్గా అయితే తోట ఏ విధంగా, దీనికి ఎన్ని స్ప్రేయింగ్లు చేసావన్నా నువ్వు?
నాలుగు స్ప్రేలు చేసినాను.
నాలుగు స్ప్రేలు మాత్రమే చేసావు నలభై ఐదు రోజుల దంటకి.
నాలుగే చేసాను, నాలుగే నాలుగే స్ప్రే.
నాలుగు స్ప్రేలు ఏం చేశారో ఒకసారి చెప్తారన్నా?
ఫస్ట్ ఇది నగాటా సాఫ్ చేసిన, తర్వాత రోగారు అది ప్లంబర్స్ అని అది ప్లంబర్స్ దాంట్లో మ్యాక్స్ కలిపి చేశాను.
ఓకే. అదమా కంపెనీ ఫ్లేమ్ బార్ చేసుకున్నా. ఓకే.
తర్వాత ఇది గ్రాండెక్స్
బిఎన్ క్రాప్ సైన్స్ వాళ్ళు ఒకసారి బాటిల్ చూపండి అన్న.
బాటిల్ గ్రాండెక్స్ చేశాను.
దీని కాంబినేషన్లో ఏం వేసుకున్నారన్నా?
ఇది అది పురుగుకి ఒకటి వేసినాను అప్పుడు.
ఓకే, గ్రాండెక్స్ కాంబినేషన్లో పురుగు వేసుకున్నారు. సో ఈ గ్రాండెక్స్ ఏ విధంగా పనిచేసిందన్న మీకు?
తర్వాత అది గ్రాండెక్స్ కొట్టక ముందు మామూలుగా జాయింటే ఉండేది చెట్టు, చిన్నగా ఉండేది.
ముడత చిన్నగా ఉండేది చెట్లు అనేది.
అది మరి ముడుతుండేది పెద్దగా.
ఓకే,
అది అదేమంటారు కదా, మొద్దు బారిపోయి అంత చెట్టు లేచినట్టు
ముడత అనేది ఉండేది, ప్లస్ గ్రోతింగ్ అనేది ఉండేది కాదు.
లేదు కాదు, ఉండేది కదా.
వర్షాల కారణంగా గ్రోత్ అనేది ఉండేది కాదు. సో గ్రాండెక్స్ కొట్టిన తర్వాత ఏం గమనించారు మీరు?
ఎనిమిది రోజులు దానికి ఇంకేం స్ప్రే చేయకున్నట్లు పది రోజులు చూస్తే అప్పుడే అది కొట్టిన తర్వాత బాగా నీట్గా వచ్చింది ఆకు.
ఎలాంటి ముడత లేదు, గ్రోతింగ్ అనేది కూడా వచ్చినాయి, సైడ్ బ్రాంచెస్ కూడా మంచిగా వచ్చాయి.
లేదు, వచ్చింది. ఇది చూడు ఇట్లా వచ్చింది.
ఓకే, ఈ విధంగా వచ్చింది గ్రాండెక్స్ కొట్టిన తర్వాత మంచిగా వచ్చింది. సో గ్రాండెక్స్ కొట్టిన ఎన్ని రోజుల వరకు మీరు స్ప్రేయింగ్ చేయలేదు?
పది రోజులు నేను స్ప్రేయింగ్ చేయలేదు, పత్తి ఉంది నాకు, దాంట్లో
పనులు ఉండడం వల్ల స్ప్రేయింగ్ అయితే చేయలేదు.
చేయలేదు.
మళ్ళీ పది రోజుల తర్వాత ఏం స్ప్రే చేశారు మళ్ళీ?
స్పెక్టర్ తీసుకుంటే తర్వాత
మళ్ళీ బిఎన్ క్రాప్ సైన్స్ వాళ్ళది స్పెక్టర్ అండి.
స్పెక్టర్ తీసుకుంటే
సో స్పెక్టర్ స్ప్రే చేసి ఎన్ని రోజులు అవుతుంది?
దీన్ని స్ప్రే చేసి కూడా ఈరోజు ఆదివారం చేసాను చూడు, ఈరోజు సండే కదా, ఎనిమిది రోజులు అవుతుంది.
ఈ రోజు ఎనిమిది రోజులు అవుతుంది ఈ రోజుకి గాను.
అవును అవును.
సో స్పెక్టర్ రిజల్ట్ అనేది ఒకసారి బాటిల్ చూపనా, రెండు చూపించండి.
సో ఈ స్పెక్టర్ గ్రాండెక్స్ అయితే వాడాడు. ఈ ఇది స్పెక్టర్ స్ప్రే చేసి ఎనిమిది రోజులు అవుతుంది. ఒకసారి తోట గమనించుకోండి.
ఇగో ఇదంతా
సో ముడత సమస్య అనేదే లేదు ఎక్కడ కూడా. ఇది వచ్చి ఏ వెరైటీ అనేది?
ఇది Syngenta two zero four three.
ఓ so ముడత కొంచెం ఆకులు కూడా ఇవి ఇట్లానే మందంగానే ఉంటాయి కదా ఈ వెరైటీకి వచ్చి కొంచెం.
ఇట్లే ఉంటుంది ఇది.
అదే ముడత అనేది క్లీన్గా అనేటట్టు సీడ్ వెరైటీ లాగా ఉండదు ఇది.
ఇగో ఉండదు.
ముడత కొంచెం ఇట్లా కనిపిస్తూనే ఉంటుంది. సో ఓవరాల్గా తోట అయితే ఈ విధంగా ఉంది.
చిగురు వచ్చేదైతే నీట్గానే ఇట్లే వస్తుంది ఈ మందులు స్ప్రే చేస్తారు.
లాస్ట్ ఇంతకుముందు అవునవునులే, మీకు నలభై ఐదు రోజులకి ఈ విధంగా ఉంది తోట. మీకు సాటిస్ఫాక్షన్ నేనా ఈ తోట?
అవునవును, సాటిస్ఫాక్షన్ తమ్ముడు.
ఏంటంటే ఈ పత్ ఈ మిరప తోట మొత్తం చుట్టుపక్కల మొత్తం పత్తి పత్తే ఉంది.
నాలుగు వైపులా పత్తి చేను.
దీనికి ఖచ్చితంగా దోమ ఉధృత అనేది ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి మీరు ఖచ్చితంగా స్ప్రేయింగ్స్ అనేది కొంచెం పది రోజులకు కాకుండా ఒక ఎనిమిది రోజులకైనా ఖచ్చితంగా స్ప్రేయింగ్ చేసుకోండి అన్న. ఇప్పుడు పురుగు సమస్య కూడా కనిపిస్తుంది మనకు, అక్కడక్కడ మనకు పురుగు అనేది కూడా ఉంది.
అవునవును.
ఇట్లా బొక్కలు పడడం జరిగింది ఆకులకైతే. సో పురుగుకైతే కూడా మీరు ఇప్పుడు స్ప్రేయింగ్ అయితే చేసుకోండి. ఇప్పుడు ఏమైనా తెచ్చుకున్నారా మీరు?
అవును, కమలస్ అని బేర్ కంపెనీ.
బయర్ కంపెనీ అది కెమెలాస్. సో అది కూడా బాగుంటుందన్న, అది పురుగుకు కూడా పనిచేస్తుంది. సో ఈ దాన్ని అయితే కూడా ఇప్పుడు స్ప్రే చేస్తారా ఈరోజు?
ఈరోజు స్ప్రే చేయాలని తెచ్చాను. ఈ కొద్దిగా మంచు ఉండడం వల్ల
ఓకేనా. ఇవి ఓకే, ఇవి ఎట్లా పనిచేసాయన్న? తోటి రైతులైతే ఈ ప్రోడక్ట్లను వాడుకోవచ్చా?
బాగా వాడచ్చు. ఒక కళ్ళు మూసుకుని వాడచ్చు. చిన్న పైరుకైతే ఇది వాడచ్చు.
ఓకే,
ఒక ముప్పై నుంచి నలభై రోజుల మధ్యలో అయితే ఇది వాడితే బాగా వస్తుంది. ఇది
ఇది వాడడం వల్ల మంచి రిజల్ట్ అయితే ఉంది కదన్న.
ఉంది తమ్ముడు, వాడుకోవచ్చు.
తోటి రైతులు అయితే వాడుకోవచ్చా? ఎలాంటి అభ్యంతరం అయితే లేదు కదన్న. మీరు ఈ స్పే ఇది స్పెక్టరు గ్రాండెక్స్ తీసుకున్నారు, అవి వాటి రేట్ ధరకు తగ్గట్టు పనిచేసినాయి, రిజల్ట్ ఉన్నాయా?
ఏం లేదు, ముడత కూడా నాకు సమస్య లేదు. ఖచ్చితంగా పనిచేసినాయి, హండ్రెడ్ పర్సెంట్
ఓకే అన్న. తోటి రైతులు అయితే స్ప్రేయింగ్ చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు.
ఒకసారి తోట అబ్జర్వ్ చేయండి, ఈ విధంగా ఉంది. దీనికి స్ప్రే చేసింది నాలుగు స్ప్రేలు మాత్రమే నలభై ఐదు రోజులకు గాను. సో మొదటిది వచ్చి నగాటా సాఫ్ కొట్టాడు. రెండో స్ప్రే వచ్చి, అలాగే రెండో స్ప్రే ఏమన్నా
రోగారు ప్లంబర్జు మార్క్
రోగరు ఫ్లెంబర్స్ రెండో స్ప్రే కొట్టాడు. మూడో స్ప్రే వచ్చి మనకు గ్రాండెక్స్ ఒక పురుగు మందు ఏదో కలిపి స్ప్రే చేశాడు. నాలుగో స్ప్రే వచ్చి స్పెక్టర్ అయితే స్ప్రే చేయడం జరిగింది. ఈ నాలుగు స్ప్రేలకు రిజల్ట్ అయితే ఈ విధంగా.
ఎస్ఎల్ఆర్ కలుపుకుంటే బాగుంటుంది.
ఓకే, స్పెక్టర్ ఎస్ఎల్ఆర్ కలిపితే ఇంకా మంచిగా ఉండదు అంటాడు. ఎందుకంటే మీకు కొంచెం ముడత పత్తి ఎక్కువ ఉంది కాబట్టి దోమ ఉధృత ఎక్కువగా ఉందండి. సో ఓవరాల్గా తోట అయితే నలభై ఐదు రోజులకు two zero four three variety ఈ విధంగా అయితే ఉండడం జరుగుతుంది.